ఈ 6 రెమెడీస్తో రాషెస్ నిమిషాల్లో మాయం. ఇలా చేస్తే ఈ వర్షాకాలంలో మీరు సేఫ్. మీ చర్మ సమస్యలకి ఈ వీడియోతో చెక్ పెట్టండి. నమస్కారం. వచ్చేది వర్షాకాలం. వర్షాలతో పాటు జలుబు, దగ్గు వంటి ఇన్ఫెక్షన్సే రాకుండా అలర్జీలు కూడా తెగ ఇబ్బంది పెడుతూ ఉంటాయి. చర్మంపై ఎర్రటి దద్దుర్లు వచ్చి చాలా దురదగా ఉంటుంది. పైగా మంట కూడా భరించలేనంతగా ఉంటుంది. ఎంత ప్రయత్నించినా వాటిని గోకకుండా ఉండలేము. మన దృష్టి అంతా కూడా వాటి మీదనే ఉంటుంది. ఏ పని చేద్దామని ఏకాగ్రత కూడా కలగదు. చాలామంది అలర్జీ సమస్యలకు హాస్పిటల్కి వెళ్తూ ఉంటారు. కానీ వాళ్ళందరికీ తెలియని విషయం ఏంటంటే ఈ స్కిన్ ర్యాషెస్ను ఇంట్లోనే చాలా సులభంగా తగ్గించుకోవచ్చు. అది కూడా ఇంట్లో సహజంగా ఉండే పదార్థాలతో. పాపం ఈ విషయం తెలియక చాలామంది హాస్పిటల్స్కి వెళ్ళి తమ కష్టార్జితాన్ని వృధా చేసుకుంటున్నారు. ఒకవేళ మీరు కూడా అలా డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఉండాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఇప్పుడు నేను చెప్పబోయే Ayurveda రెమెడీస్లతో మీ స్కిన్ ర్యాషెస్ను నిమిషాల్లోనే మాయం చేసుకోవచ్చు. గాలి, ఆహారం లేదా ఏదైనా తాకిడి ద్వారా శరీరంలోకి ప్రవేశించిన ఒక పదార్థానికి శరీరం ప్రతికూలంగా స్పందించడమే అలర్జీ. వీటి వల్ల చర్మంపై దద్దుర్లు వస్తాయి. వీటినే ఇంగ్లీష్లో స్కిన్ రాషెస్ అని పిలుస్తారు. సాధారణంగా వివిధ పదార్థాలు ఈ అలర్జీలకు కారణమవుతాయి. అవి ప్రధానంగా 4 రకాలుగా ఉంటాయి. అందులో మొదటిది కాంటాక్ట్ డర్మటైటిస్, అంటే చర్మం అలర్జీ కలిగించే ఏదైనా పదార్థాన్ని తాకినప్పుడు చర్మంపై దద్దుర్లు వస్తుంటాయి. దానికి కారణం రబ్బరు, రసాయనాలు, లోహాలు, పెంపుడు జంతువులు మొదలైనవి ఏవైనా కావచ్చు. రెండవది కీటకాల కాటు. తేనెటీగలు లేదా ఇతర కీటకాల వంటి కీటకాలు కుట్టినప్పుడు కూడా చర్మంపై దద్దుర్లు ఏర్పడతాయి. ఇక మూడవది వాతావరణం. వాతావరణం చాలా వెచ్చగా ఉన్నప్పుడు, ముఖ్యంగా ఎండాకాలంలో చెమటలు, కురుపులు, దద్దుర్లు అవి ఏర్పడుతూ ఉంటాయి. చివరగా ఆహారం. కొంతమందికి కొన్ని రకాల ఆహారాలు పడవు. అలాంటి సందర్భాల్లో కూడా అలర్జీల వల్ల చర్మంపై దద్దుర్లు ఏర్పడతాయి. కారణం ఏదైనప్పటికీ ఇప్పుడు నేను చెప్పబోయే కొన్ని Ayurveda రెమెడీస్లు చర్మంపై దద్దుర్లు తగ్గించడానికి అద్భుతంగా పనిచేస్తాయి. స్కిన్ ర్యాషెస్ను తగ్గించడానికి ఉపయోగపడే మొట్టమొదటి Ayurveda రెమెడీ వేప ఆకుల పేస్ట్. వేప చెట్టు నిత్యం మన పరిసర ప్రాంతాల్లో చూస్తూనే ఉంటాము. వేప యొక్క ప్రయోజనాలు అన్నీ ఇన్ని కావు. దీన్ని చాలా రకాల కాస్మెటిక్స్ మరియు మెడిసిన్స్లో వాడుతుంటారు. దీనికి కారణం ఆ ఆకుల్లో ఉండే anti bacterial, anti inflammatory, antiviral వంటి మరెన్నో ఔషధ గుణాలు.
వేపాకులు స్కిన్ ఇన్ఫెక్షన్ వంటి సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. వర్షాకాలంలో స్కిన్ ర్యాష్ సమస్య రాకుండా ఉండాలంటే 10 నుండి 15 వేప ఆకులను తీసుకొని పేస్టులా చేసి ప్రభావిత ప్రాంతంలో 10 నిమిషాల పాటు అప్లై చేయండి. కొద్దిసేపు అయ్యాక చర్మాన్ని నీటితో కడిగేయండి. ఇలా 2-3 రోజులు ప్రయత్నించండి. మీ చర్మ సమస్య నుండి మంచి ఉపశమనాన్ని పొందుతారు. ఎందుకంటే ఇందులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీవైరల్ ప్రాపర్టీస్ దద్దుర్లకి కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాడతాయి. స్కిన్ ర్యాషెస్ను తగ్గించడానికి ఆయుర్వేదం సూచించే రెండవ రెమెడీ కొబ్బరి నూనె. కొబ్బరి నూనె ప్రతి ఇంట్లో సర్వసాధారణంగా ఉంటుంది. దీనికోసం ప్రత్యేకించి డబ్బులు ఖర్చు చేయాల్సిన పని లేదు. చర్మానికి కొబ్బరి నూనె రాయడం వల్ల అనేక రకాల ప్రయోజనాలు ఉంటాయి. ఎందుకంటే కొబ్బరి నూనెలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు చర్మ సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. వర్షాకాలంలో వచ్చే చర్మపు దద్దుర్లు నయం కావాలంటే కొబ్బరి నూనెను కొద్దిగా వేడి చేసి ఆ తర్వాత గోరువెచ్చని నూనెను చర్మానికి రాసుకోవాలి. ఈ రెమెడీతో మీ దురద మరియు దద్దుర్లు దూరం అవుతాయి. పైసా ఖర్చు లేకుండా ఆరోగ్యాన్ని కాపాడుకోవడం ఎలా? అలాగే ఇలాంటి విలువైన హెల్త్ టిప్స్ని మరింత తెలుసుకోవాలని అంటే వెంటనే మా వాట్సాప్ ఛానల్ను ఫాలో అవ్వండి. స్కిన్ ర్యాషెస్ను తగ్గించడానికి ఆయుర్వేదం సూచించే మూడవ రెమెడీ కలబంద. ఈ మొక్క దాదాపు అందరి ఇంట్లో ఉంటుంది. ఎందుకంటే కొంతమంది ప్రదర్శన కోసం పెంచితే మరికొంతమంది సౌందర్యం కోసం పెంచుతారు. ఎందుకంటే దీన్ని చర్మం మరియు జుట్టుకు అప్లై చేయడం వల్ల వీటి సౌందర్యం డబుల్ అవుతుంది. ఒకవేళ మీ ఇంట్లో కనుక ఈ మొక్క ఉంటే మీరు దేని కొరకు పెంచుతున్నారో కామెంట్లో తెలియచేయండి. కలబంద గుజ్జులో ఉండే anti bacterial, anti fungal, antiviral లక్షణాలు చర్మ సంబంధిత సమస్యలను దూరం చేయడంలో సహాయపడతాయి. ఈ అలోవెరా జెల్ను చర్మానికి ప్రభావిత ప్రాంతంలో అప్లై చేయడం ద్వారా చర్మాన్ని చల్లబరుస్తుంది. తద్వారా దురద, దద్దుర్ల సమస్యల నుండి ఉపశమనాన్ని అందిస్తుంది. కలబంద జెల్ను దద్దుర్లపై అప్లై చేసి కొన్ని నిమిషాల పాటు అలాగే ఉంచి ఆ తర్వాత చర్మాన్ని నీటితో శుభ్రం చేసుకోండి. ఇలా తరచూ చేయడం వల్ల మీ చర్మ సమస్యలు ప్రభావవంతంగా తొలగిపోతాయి. స్కిన్ ర్యాషెస్ను తగ్గించడానికి ఆయుర్వేదం సూచించే నాలుగవ రెమెడీ పసుపు. ఈ పదార్థం గురించి ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఎందుకంటే పసుపులో ఔషధ గుణాలు ఉంటాయన్న విషయం మనందరికీ తెలిసిందే. దీన్ని ప్రతిరోజు వంటల్లో వాడటానికి కారణం కూడా ఇదే. చర్మ సమస్యలు ఇబ్బంది పెడుతుంటే ఒక గ్లాసు నీటిలో చిటికెడు పసుపు వేసి బాగా కలిపి తాగండి. అంతేకాకుండా పసుపులో నీటిని కలిపి పేస్ట్లా చేసి దద్దుర్లపై కూడా రాయొచ్చు. ఇలా రాయడం వల్ల దద్దుర్ల మంట నుండి వెంటనే ఉపశమనం కలుగుతుంది. పసుపులో యాంటీ ఇన్ఫ్లమేటరీ, యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలు ఉంటాయి. ఇవి మంట మరియు దురద నుండి ఉపశమనాన్ని అందిస్తాయి. దద్దుర్ల నుండి ఉపశమనం పొందడానికి పసుపు ఒక ఉత్తమమైన రెమెడీగా చెప్పవచ్చు. ఇవే కాకుండా స్కిన్ ర్యాషెస్కి నిమిషాల్లో ఉపశమనం అందించే రెమెడీస్ ఇంకా చాలా ఉన్నాయి. వాటిని కూడా మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. స్కిన్ ర్యాషెస్ను తగ్గించడానికి ఆయుర్వేదం సూచించే ఐదవ రెమెడీ తులసి, వెల్లుల్లి మరియు ఆలివ్ ఆయిల్. తులసి యొక్క అద్భుతమైన ఔషధ గుణాలను కలిగి ఉంటుందనే విషయం మనందరికీ తెలిసిందే. తులసి ఆకులు జలుబు మరియు దగ్గు వంటి ఇన్ఫెక్షన్స్ను దూరం చేయడమే కాకుండా అలర్జీలను కూడా నయం చేస్తుంది. అలాగే వెల్లుల్లిలో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు దురద మరియు వాపును తగ్గిస్తాయి. వీటితో పాటు ఆలివ్ ఆయిల్ కూడా మంటను తగ్గిస్తుంది మరియు గాయం నయం చేయడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇది ఓలేయిక్ యాసిడ్, ఇతర కొవ్వు ఆమ్లాలతో పాటు 200 విభిన్న రసాయన సమ్మేళనాలను కూడా కలిగి ఉంటుంది. ఈ మూడు పదార్థాలను ఉపయోగించి మీ ర్యాషెస్ను తగ్గించడానికి మీరు చేయాల్సిందల్లా కొన్ని తులసి ఆకులను మరియు వెల్లుల్లి రెబ్బలను తీసుకొని చూర్ణం చేయండి. ఈ చూర్ణానికి కాస్త ఆలివ్ ఆయిల్ని కలిపి మెత్తని పేస్ట్గా తయారు చేసుకొని దద్దుర్లపై రాయండి. ఇలా చేస్తే మంచి ఫలితం ఉంటుంది. స్కిన్ ర్యాషెస్ను తగ్గించడానికి ఆయుర్వేదం సూచించే ఆరవ రెమెడీ గసగసాలు. స్కిన్ ర్యాషెస్ను దూరం చేయడానికి గసగసాలు అద్భుతంగా పనిచేస్తాయి. ఎందుకంటే గసగసాల్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు మరియు ఇతర ముఖ్యమైన పోషకాలు చర్మ ఆరోగ్యానికి గొప్పగా తోడ్పడతాయి. దీనికి మీరు చేయాల్సిందల్లా కొన్ని గసగసాలను తీసుకొని వాటిని పొడిగా చేయండి. ఆ తర్వాత ఈ పొడిలో కాస్త నిమ్మరసం కలిపి దద్దుర్లపై రుద్దండి. ఇలా చేయడం వల్ల మీ దద్దుర్లు వెంటనే తొలగిపోతాయి. ఇక మీదట ఎప్పుడైనా స్కిన్ ర్యాషెస్తో బాధపడుతుంటే ఖర్చు లేకుండా ఇంట్లోనే ఈ రెమెడీస్ని ఉపయోగించి తగ్గించుకోండి. వీటిని వాడిన తర్వాత మీరు పొందిన ఫలితాన్ని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సాధారణ అలర్జీలైతే ఇంట్లోనే తగ్గించుకోవచ్చు. ఒకవేళ ఏదైనా దీర్ఘకాలిక చర్మ సమస్యలతో బాధపడుతుంటే ఆయుర్వేదం హాస్పిటల్ను సంప్రదించి చికిత్స తీసుకోవడం మంచిది. ఒకవేళ మీకు ఉన్న చర్మ సమస్యలను ఆయుర్వేదం ద్వారా శాశ్వతంగా నయం చేసుకోవాలనుకుంటే Vardhan Ayurveda మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఎందుకంటే మేము 2 దశాబ్దాలకు పైగా 7 లక్షల మందికి Ayurveda చికిత్సలను అందిస్తూ మెరుగైన ఫలితాన్ని పొందుతున్నాము. అంతేకాకుండా దుష్ప్రభావాలకు మరియు సర్జరీలకు అవకాశమే లేకుండా సహజమైన Ayurveda చికిత్స అందించడం మా ప్రాముఖ్యత. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Vardhan ఆయుర్వేదాకి వచ్చి మీ చర్మ సమస్యలను శాశ్వతంగా దూరం చేసుకోండి మరియు మీ పూర్తి జీవితాన్ని ఆనందంగా జీవించండి. ఇలాంటి విలువైన Ayurveda జ్ఞానాన్ని సంపాదించడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.